పార్టీలకు అతీతంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పనిచేస్తారని టీడీపీ జాతీయ కార్యదర్శి బీద రవిచంద్ర అన్నారు. ఆయన ఆత్మీయ సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసే వ్యక్తి అని ఆయన పేర్కొన్నారు.
రెడ్డి గారు నేరుగా మాట్లాడుకునేటువంటి పరిస్థితులు ఉన్నా జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇవన్నీ చూసి నాకు వద్దంటే వద్దనేది ప్రభాకర్ అన్న ఎప్పుడు మాట్లాడినా రెండు వేల పదిహేను నుంచి అనేక సందర్భాల్లో ఆయన తెలుగుదేశం తరపున పోటీ చేయమన్నా లేక వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేయమని వాళ్ళు కోరినా, కానీ ఈరోజు మనకున్నటువంటి పరిస్థితుల్లో ఒక బలమైనటువంటి అభ్యర్థి, ఒక సేవ చేయాలనేటువంటి సంకల్పం ఉన్నటువంటి అభ్యర్థి, రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని, మన జిల్లాని రాజ్యసభ సభ్యుడిగా నిరంతరం ఏదో ఒకటి చెయ్యాలా, వెంకయ్యనాయుడు గారితోనో లేకపోతే అక్కడున్న కేంద్ర మంత్రులతోనో లేకపోతే ఇతరులతో మాట్లాడి ఈ ప్రాంతానికి ఏదో ఒకటి చెయ్యాలనే ఆలోచనతో ముందుకెళ్ళినటువంటి పార్లమెంటు సభ్యుడిగా ఈరోజు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి ఇక్కడ నెల్లూరు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయడానికి మన ముందుకు వచ్చారు. ఈరోజు అదేవిధంగా ప్రశాంతమ్మ గారు, ఆమెకి ఈ ప్రాంతం మీద బంధుత్వ పరంగా కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ పరంగా కానీ ఇతర అన్ని సమస్యల మీద ఎంతో కొంత అవగాహన కలిగినటువంటి ఆమె ఆమె కూడా. ఎందుకంటే బుచ్చిరెడ్డిపాలెం, కోవూరు, ఇతర మండలాలు, ఇందుకూరుపేట అన్ని రకాలుగా తెలిసినటువంటి మహిళ ఆమె కూడా. అందుకని ఎవరు కూడా, ఎందుకంటే రెండు వేల నాలుగు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారిపోయారు. ఇప్పుడున్న బుచ్చిరెడ్డిపాలెం, కొడవలూరు అప్పుడు చూసాం, అందరూ పోయారు ఆయనతో పాటు. ఆనాడు అక్కడ చూసా, బాధ్యతలు నేనే ఉన్నా. రెండు వేల తొమ్మిది ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోయారు. మొత్తం సేనన్న కాంగ్రెస్ అభ్యర్థిగా ఓడిపోయాడు. ప్రసన్న కుమార్ రెడ్డి ఇక్కడ గెలిచి అక్కడికి పోయాడు. ఇక్కడ అందరం సేనన్న మీద మీసాలు తిప్పిన వాళ్ళమే, తొడగొట్టిన వాళ్ళమే, పోలంరెడ్డి నిన్ను ఓడిస్తావని అందరూ ఒక దగ్గర చేరిపోయారు. మళ్ళీ తెలుగుదేశంకి జెండా పట్టుకొని తిరగాల్సి వచ్చింది. అన్ని సమస్యలు ఏగిన వాళ్ళమే రెండు నియోజకవర్గాలు. కావల్లో పోటీ చేసిన ఆయన వేణన్న పోటీ చేయలే, మాదాల జానకిరామ్ గారు పోటీ చేసి ఇంకా బాధ్యతలు తీసుకోవాలి. కావలి ఇన్ఛార్జి నేనే, అల్లూరు ఇన్ఛార్జి నేనే, కోవూరుకు పార్టీ ఇన్ఛార్జి నేనే.
అందరం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ సమస్యలు ఇరవై సంవత్సరాల్లో అనేక సందర్భాల్లో అధికారం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా ఏ మండలం ఏంటి ఇబ్బందులు అన్నీ అవగాహన ఉన్నటువంటి వాళ్ళమే. వాళ్ళతో ఏనాడు కూడా సమస్యలు వస్తాయని నేను అనుకోవటం లేదు. వారిద్దరు కూడా పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు, శ్రీనివాస రెడ్డి గారు ఏ విధంగా ఈరోజు ఏ సమస్యలున్నా చిన్న చిన్న అభిప్రాయ భేదాలున్నా పక్కన పెడదాం, గెలుపు ఒక్కటే లక్ష్యంగా పనిచేద్దామని వారిద్దరిచ్చిన పిలుపు మనందరం గుర్తుపెట్టుకొని పనిచేద్దాం. ఎవరికి కూడా వస్తాయి సమస్యలు అయితే రాకుండా ఉండవని నేను చెప్పను. కొన్ని గ్రామాల్లో నాయకులు వస్తారు, మండలాల్లో నాయకులు వస్తారు. ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారిని ఎందుకు చేర్చుకున్నాం? ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తే ఈ జిల్లాలో పార్టీకి బలం వస్తుంది, పటిష్టత చేకూరుతుంది. ఇరవై ఐదు సంవత్సరాలుగా పార్లమెంటు రెండు సార్లు అతి కొద్ది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పద్నాలుగు వేలతో ఓడిపోయారు. ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు యాభై వేలతో ఓడిపోయాడు. మొన్న బీదా మస్తాన్ రావు గారిని జరిగినటువంటి పరిణామాల్లో ఆయన పోటీ పెట్టాం. ఈనాడు పార్లమెంటు గెలవబోతున్నాం. కోవూరు నియోజకవర్గంలో మీరిచ్చే మెజారిటీ పార్లమెంట్లో అన్ని స్థానాల కంటే అత్యధికంగా ఉండాలి. సమస్యలు ఏదున్నా మేమందరం, సేనన్న ఉన్నాడు, దినేష్ రెడ్డి ఉన్నాడు, నేను కూడా ఉంటా, అందరం బాధ్యత తీసుకుంటాం. ఎక్కడైనా ఏదైనా సమస్యలు వస్తే మాట్లాడదాం, పరిష్కరించుకుందాం. ఎన్నికల తర్వాత ఏమవుతుందో ఏందో మాకేంటో అనేటువంటి ఆందోళన కానీ ఆలోచన కానీ మానుకోండి. ఈ రోజు నుంచి మీ అందరి బాధ్యత. పదే పదే చెప్పారు, మమ్మల్ని కన్నబిడ్డల్లాగా చూసుకున్నాడు సేనన్నని, అంతకంటే ఎక్కువగా చూసుకుంటామని ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ అమ్మ గారు పదే పదే రెండు రోజులుగా జరిగినటువంటి మా చర్చల్లో వాళ్ళు అందరికీ కూడా హామీ ఇచ్చారు, బాధ్యత తీసుకున్నారు. మీకు ఎటువంటి సంకోచం అవసరం లేదు. ఎన్నికల సమన్వయకర్తగా దినేష్ రెడ్డి గారు వారిద్దరితో సమన్వయం చేసుకుంటాడు. ఎక్కడ కూడా ఇరవై నాలుగో తారీఖున ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కార్యక్రమం అంతా కూడా చెప్తారు. ప్రచారం ఎప్పుడు ప్రారంభిస్తారు, ఆత్మీయ సమావేశం మళ్ళీ అన్ని పార్టీలతో, ఎందుకంటే జనసేన బీజేపీ అన్నీ కూడా ఉన్నాయి, అవి ఎప్పటి నుంచి ప్రారంభిస్తాం, ఆమె ప్రచారం ఏంటి, కుటుంబ సభ్యుల ప్రచారానికి ఎవరెవరు వస్తారు.